జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై. జై.
జై జై శ్రీరామ్. ముందుగా తాండూర్ పట్టణ ప్రజలందరికీ విశ్వవసు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం గారు ప్రతి ఇంటిపైన కూడా నూతన సంవత్సరంగా ఉగాది సందర్భంగా జెండా ఎగరేటను, కాషాయ జెండాని ఎగరవేయుటకు ముందుగా తొలి స్వీకారం ఇక్కడి నుంచి మొదలుపెట్టాము. అందరూ కూడా, హిందూ బంధువులందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇంటిపైన కాషాయ జెండాని ఎగరవేయాల్సిందిగా కోరుతున్నాము. మన యొక్క హిందూ ధర్మం అనేది నిలబడాలంటే ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా చేయవలసిందిగా కోరుతున్నాము.
बोलो भारत माता की बोलो भारत माता की
జై! జై!
ముందుగా ప్రతి ఒక్క హైందవ సోదర సోదరీమణులకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క హైందవ సోదర సోదరీమణులు వారి వారి ఇంటిపైన కాషాయపు జెండా ఎగరవేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటూ, ఈ ఉగాది ప్రతి ఒక్క హైందవ సోదర సోదరీమణులకు అందరికీ కూడా సుఖ సంతోషాలతోటి, షడ్రుచులతోటి ప్రతి ఒక్క ఇల్లు కానీ, ప్రతి ఒక్క కుటుంబం కానీ సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఆ భగవంతుని ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన నిండుగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరొకసారి ఉగాది శుభాకాంక్షలు ప్రతి ఒక్క హైందవ సోదర సోదరీమణులకు అందరికీ తెలియజేసుకుంటూ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.